और ये जो यहाँ दिखता है ना ये पवन, ये पवन नहीं, ये आंधी है।
జనసేన యువనేత, జనసేన అధినేత, జనసేన ఘన చరిత, జనసేన యువ భవిత.
Hi viewers, welcome to P J News. Maharashtra ఎన్నికల నేపథ్యంలో నిన్న వచ్చిన రిజల్ట్లో మెయిన్గా చూసుకుంటే దాదాపుగా ఎన్డీఏ కూటమి తరపు నుంచి రెండు వందల ఇరవై స్థానాలకు పైగా గెలవడం జరిగింది. అందులో మెయిన్గా చూసుకుంటే బీజేపీ నూట ముప్పై స్థానాలకు పైచిలుకు వన్ సైడ్గా గెలవడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో స్టార్ పొలిటీషియన్ కింద, ఒక స్టార్ క్యాంపైనర్ కింద ఏపీ deputy సీఎం అయిన pawan kalyan గారు ఏదైతే ప్రచారం చేసిన పదకొండు స్థానాలు ఉన్నాయో ఆ పదకొండు స్థానాలు కూడా వన్ సైడ్గా బీజేపీ అభ్యర్థులు ఎవరైతే అక్కడ నిలబడ్డారో వాళ్ళందరూ కూడా గెలవడం జరిగింది. కేవలం వాళ్ళందరూ కూడా చెప్పే మాట ఒకటే, pawan kalyan గారి మేనియా మా మీద బాగా పనిచేసింది, ఆయన వచ్చి ప్రచారం చేయడం వల్లే, ఆయన వచ్చి ర్యాలీ చేయడం వల్లే, ఆయన మాకు వచ్చి మద్దతు ఇవ్వడం వల్లే మేము గెలవగలిగామనేటట్టు కొంతమంది అభ్యర్థులైతే చాలా సుముఖంగా, చాలా సూటిగా కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వందకి వంద పర్సెంట్ ఆయన ప్రచారం చేసిన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో పదకొండు నియోజకవర్గాలు, ఆ పదకొండు నియోజకవర్గాల్లో కూడా బీజేపీ అభ్యర్థులు వన్ సైడ్గా గెలవడం అంటే చిన్న విషయం కాదు. గతంలోనే pawan kalyan గారి యొక్క క్యాపబిలిటీ కానీ ఆయన యొక్క మాన్య ఎలా ఉంటుందని మనమైతే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో ఆయన యొక్క జనసేన పార్టీ ఎంత స్ట్రైక్ పర్సంటేజ్తో ఎన్ని సీట్లు పోటీ చేస్తే అన్ని సీట్లు గెలవడం జరిగింది. అసలు వందకు వంద పర్సెంట్ స్ట్రైక్ రేటుతో జనసేన అయితే ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు, రెండు ఎంపీలకి రెండు ఎంపీలు గెలవడం జరిగింది. ఇక్కడ కూడా మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో పదకొండు స్థానాల్లో pawan kalyan ప్రచారం చేస్తే పదకొండు స్థానాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో గెలవడం జరిగింది. ఖచ్చితంగా నూటికి నూరు శాతం pawan kalyan అనే వ్యక్తి స్టేట్ లీడర్ కాదు, నేషనల్ లీడర్. అతనికి ఉండే ఫాలోయింగ్ అనేది మహారాష్ట్రలో మొన్న pawan kalyan గారు ఎన్నికల ప్రచారంలో అక్కడికి వచ్చిన భారీ బహిరంగ సభలకు వచ్చిన జనం ఏదైతే ఉన్నారో అది ఒక నిదర్శనం అని మనం అయితే చెప్పుకోవాలి. యాక్చువల్లీ ఇప్పటి వరకు కూడా pawan kalyan తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక ప్రభంజనంలా ఉండేది. కానీ మహారాష్ట్రలో కూడా పవన్ కళ్యాణ్కి అంతే క్యాపబిలిటీ ఉంటుంది, అంతే ఫ్యాన్ బేస్ ఉంటుంది, అంతే ప్రజాదరణ ఉంటుంది అని చెప్పుకోవడానికి మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో ఆయన ప్రచారం చేసినప్పుడు వచ్చిన ఆ ప్రజాదరణే ఒక ఉదాహరణ మనం అయితే చెప్పుకోవచ్చు.
और ये जो यहाँ दिखता है ना ये पवन, ये पवन नहीं, ये आंधी है।
ఇందులో మెయిన్గా చూసుకుంటే ఆయన మాట విని ఆయన మహారాష్ట్ర ఎన్నికల్లో మెయిన్గా కొన్ని కీలక పాయింట్లుగా తీసుకొని ఆయన ఎన్నికల ప్రచారం బీజేపీ అభ్యర్థుల తరపున ప్రచారం చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిది, అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి, హిందుత్వాన్ని కాపాడాలి అనేటట్టు ఒక నినాదంతో ముందుకెళ్లడం జరిగింది. గతంలో ఏదైతే మహారాష్ట్రలో రాజకీయాల్లో కానీ గతంలో పూర్వంలో కానీ జరిగిన ఏవైతే కాంగ్రెస్ పార్టీ వల్ల జరిగిన కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో దానివల్ల పడ్డ కష్టాలు ప్రజలు మళ్ళీ తెలుసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేయడం జరిగింది. అదే నేపథ్యంలో చివరి మూమెంట్ వరకు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ ఇండియా కూటమి గెలుస్తుంది అనేటట్టు చాలా వరకు కూడా చెప్పడం జరిగింది. ఈవెన్ ఎగ్జిట్ పోల్స్లో కూడా చాలా వరకు కూడా ఇండియా కూటమికి ఫేవర్గా ఉందనేటట్టు చాలా వరకు కూడా సర్వేలు వెల్లడించడం జరిగింది. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ పదకొండు స్థానాలు ఏవైతే ప్రచారం చేశారో ఆ పదకొండు స్థానాలే కాకుండా మిగిలిన చోట్ల కూడా బీజేపీ అభ్యర్థులే కానీ ఎన్సీపీ ఎన్సీపీ అజిత్ పవార్ టీమే కానీ లేదనంటే శివసేన ఏక్నాథ్ షిండే టీమే కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు పోటీ చేసిన స్థానాల్లో మంచి మంచి మెజారిటీలు గెలిచి దాదాపుగా మూడు కలిపి అంటే మూడు పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమిలో భాగంగా రెండు వందల ఇరవై స్థానాలకు పైచిలుకు గెలవడం జరిగింది. అంటే వన్ సైడ్గా ప్రభుత్వాన్ని నిలబట్టే ఆ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే ఉందో అది ఈజీగా వీళ్ళు దాటగలిగారు. ఈరోజు ఇండియా కూటమి కాంగ్రెస్ ఏదైతే అంత దారుణంగా ఓడిపోయిందో గతంలో వాళ్ళు చేసిన తప్పుల్ని పవన్ కళ్యాణ్ చాలా క్లియర్గా ఎత్తి చూపించడం జరిగింది. గతంలోనే పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పాడు,
Mister Shinde, Mister Chidambaram, Mister Ahmad Patel, Mister Veerappa Moily, Mister Antony, dear sirs, I want to tell you, on behalf of Janasena and people of Telugu, we are deeply hurt by your actions, sir. The way you have divided, we are bleeding. We trusted you, you backstabbed us. That's why I'm giving a call. I'm giving a call to the entire nation. Congress hatao! Desh bachao! Congress hatao! Desh Congress! Jai Jai Hind!
దేశ్ బచావో కాంగ్రెస్ కి హటావో అని చెప్పి ఆయన గతంలో ఒక నినాదం చెప్పడం జరిగింది. ఆ నినాదం చెప్పి దాదాపుగా పదేళ్ళు అవుతుంది, కానీ ఇప్పటికీ కూడా ఆ నినాదం అనేది దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా పనిచేస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు.
ఏదేమైనా కానీ మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తనకంటూ ఒక మంచి ముద్ర వేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ మరాఠా ప్రజల్లో కూడా తనకంటూ ఒక తెలుగువాడిగా, ఒక అభిమాన హీరోగా, మెయిన్గా ఒక అభిమాన రాజకీయ నాయకుడిగా వాళ్ళలో ఒక మంచి ముద్ర అయితే వేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీ తరఫున సౌత్ ఇండియాలో ఒక బిగ్గెస్ట్ లీడర్ ఎవరైనా ఉన్నారు అని అంటే, అంటే బీజేపీకి వెన్నుముక కింద ఎవరైనా ఒక బలమైన నాయకుడు ఉన్నాడు అని అంటే, సనాతన ధర్మాన్ని కాపాడే ఒక ధర్మ యోగి ఎవరైనా ఉన్నారు అని అంటే అది కేవలం ఒకే ఒక్క Pawan Kalyan A P deputy C M అని మనం చాలా గట్టిగా చెప్పొచ్చు.
అద్భుతమైన విజయం ఇవ్వండి. మన మహాయుతి సర్కార్, ఎన్డీఏ సర్కార్ మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు రాకూడదు అని ఎంతమంది కోరుకున్నారు. అందరినీ కాదని కూర్చోబెట్టడం ఆ సత్తా ఆంధ్ర నుంచి వచ్చాము. భారతదేశానికి బలమైన నాయకుడు కావాలి.
ఈరోజు ఆయన చేసే ప్రతి పని కూడా ప్రజలకి వందకు వంద శాతం చేరే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఆచితూచి అడిగేస్తున్నారు. ఇక్కడ మహారాష్ట్రలోని ఎన్నికల్లోనే కాదు, మొన్న జరిగిన ఆంధ్ర ఎన్నికల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని వందకు వంద శాతం స్ట్రైక్ రేటుతో గెలిచి అధపాతాళానికి తొక్కుతానన్నాడు. అదేవిధంగా అక్కడ తొక్కి చూపెట్టడం జరిగింది. రీసెంట్గా కూడా ఇక్కడ చూసుకుంటే మహారాష్ట్రలో కూడా చూసుకుంటే సేమ్ అదే విధంగా కాంగ్రెస్ అనేది చాలా కిందకి వెళ్ళిపోయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. రెండు వందల ఇరవై స్థానాలకు పైగా ఎన్డీఏ కూటమి గెలవడంతో మిగిలిన కొద్ది స్థానాలకు మాత్రమే కాంగ్రెసే కానీ, శివసేన ఉద్ధవ్ ఠాక్రే టీమే కానీ, ఎన్సీపీ ఆ శరద్ పవార్ టీమే కానీ వీళ్ళందరూ కూడా కొద్ది స్థానాలతో సరిపెట్టుకోవడం జరిగింది. ఏదేమైనా కానీ మహారాష్ట్ర ఎన్నికల్లో తనకంటూ ఒక మంచి ముద్రే కానీ ఒక మంచి మార్క్ అనేది వేసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ అని అంటే స్టేట్ లీడర్ కాదు, నేషనల్ లీడర్ అనే విధంగా తయారు చేశాడు. ఇప్పుడు వరకు కూడా తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళి నార్త్లో అంటే నార్త్ ఇండియాలో ఇటు అంటే మహారాష్ట్ర కానీ, బీహార్ కానీ, ఢిల్లీ కానీ ఇలా హిందీ మాట్లాడే రాష్ట్రాల్లో ఎక్కడా కూడా తెలుగువాడు వెళ్ళి ప్రచారం చేయడం ఇప్పుడు వరకు లేదు. కానీ మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ వెళ్ళారు, ప్రచారం చేశారు. వందకి వంద శాతం స్ట్రైక్ రేటుతో ప్రచారం చేసిన పదకొండు స్థానాలు కూడా గెలవడం జరిగింది. ఖచ్చితంగా గతంలో పవన్ కళ్యాణ్ గారి గురించి మోడీ గారు ఒక మాట అన్నారు, పవన్ అయ్యే ఆంధిహే అని అన్నారు.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं आंधी है।
అంటే ఖచ్చితంగా అతను పవన్ కళ్యాణ్ కాదు ఒక తుఫాన్ అనేటట్టు ఆయన ఏదైతే సూచించారో ఖచ్చితంగా ఈరోజు అది వందకి వంద శాతం నిజమైందని మనమైతే చెప్పుకోవచ్చు. మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఒక తిరుగులేని శక్తిగా వన్ సైడ్గా మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. అది ఇది ఒక రికార్డు బ్రేకింగ్ అని మనమైతే చెప్పుకోవచ్చు. ఆ రికార్డు బ్రేకింగ్లో తనకంటూ కూడా కొంత భాగం అంటే పవన్ కళ్యాణ్ ఏదైతే ప్రచారం చేశాడో అదంతా కూడా వన్ సైడ్గా తాను ప్రచారం చేసిన స్థానాలన్నీ కూడా గెలిపించడానికి తాను దాదాపుగా రెండు మూడు రోజుల వరకు కూడా పర్యటనలు కొనసాగించడం, వాళ్ళందరినీ కూడా గెలిపించడం జరిగింది. అక్కడ పోటీ చేసిన అభ్యర్థులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తారు.
ఏదేమైనా సరే గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే అసెంబ్లీ గేటు తాకలేవు, కనీసం పంచాయతీ మెంబర్ అవ్వలేవు, కనీసం ఎమ్మెల్యే కూడా అవ్వలేవు అనేటట్టు ఎవరైతే కొంతమంది అవహేళన చేసి మాట్లాడారో వాళ్ళందరికీ కూడా ఈరోజు రాజకీయ భవిష్యత్తు లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయం వాళ్ళని అలా తిరగబెట్టింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా అసెంబ్లీ గేటు తాకలేవు అని ఏదైతే చెప్పారో ఈరోజు ఆయన వస్తుంటే గేట్లు ఓపెన్ చేసి మరీ లోనకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆయన వస్తుంటే అందరూ కూడా మర్యాదగా దండాలు పెట్టి నమస్కారం చేస్తున్నారు. అది ఆయన యొక్క పొలిటికల్.
జై మహారాష్ట్ర, జై భారత్, జై హింద్.